నిన్న నైట్ అమ్మ వాళ్ళు పాలు అయితే చాలా పంపించారు. ఇక ఏం చేసుకుందామో తెలియక ఇక సేమియా పాయసం అయితే చేశాను. సగ్గుబియ్యం పాయసం అయితే చేయలేదు, ఎందుకంటే సగ్గుబియ్యం కొంచెంసేపు నానపెట్టాలి కదా, అంత టైం లేదు. అందుకని సేమియా పాయసం చేసేసాను. అని చెప్తున్నా, సేమియా పాయసం అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఉత్త పాలతో చేశాను కదా, ఒక్క చుక్క కూడా నేను వాటర్ అయితే పోయలేదు. ఫస్ట్ టీ పెడదాం అన్నట్టుగా తీసానండి. టీ పెట్టినా కూడా చాలా పాలు మిగిలిపోతున్నాయి, ఏం చేయాలి, వేస్ట్గా పోతాయి అని చెప్పి నేను ఇక సేమియా పాయసం చేద్దామని ఐడియా వచ్చింది. అంటే నాకు రాలేదు, మా హస్బెండ్కి వచ్చింది. అలా ఉన్నాయి కదా, ఇవి మొత్తం మేము ఏం చేసుకుంటాం చెప్పండి. అందుకని సో అమ్మ వాళ్ళకైతే తీసుకెళ్ళాను. అమ్మ వాళ్ళు చక్కెరతో తినరు, ఇక వాళ్ళ కోసం అయితే బెల్లం వేసాను సపరేట్గా. ఏదైనా సరే ఎవరికైనా సర్ప్రైజ్గా ఇవ్వటం ఇష్టం నాకు, అందుకని అమ్మ వాళ్ళకైతే నేనేం చెప్పలేదు. అంటే ఇట్లా సేమియా పాయసం చేస్తానని చెప్పలేదు. వాళ్ళకి నేను చేసిన సేమియా పాయసం అంటే చాలా ఇష్టం. సేమియాలు అయితే నెయ్యిలో వేపుతాం అనుకున్నాను, కానీ నెయ్యి అయితే అయిపోయింది, మొన్న అమ్మ పంపించింది. మామూలుగా వేపాను. సేమియాలు వేపి చేసుకుంటేనే బాగుంటుంది సేమియా పాయసం అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, ఇది వచ్చేసి నా స్టైల్. ఎలా చేస్తానంటే ఎప్పుడైనా సరే వాటర్ అయితే వేయనండి, ఎందుకంటే అమ్మ వాళ్ళకి బర్రెలు ఉన్నాయి కాబట్టి మనకి ఫ్రీయే కదా పాలు, ఇక అందుకని చెప్పి నేను నీళ్ళు అయితే వేయను. పాలు అయితే బాగా మరగనివ్వాలి. పాలు ఎక్కువగా లేకపోతే ఖచ్చితంగా నీళ్ళు పోయాలి కదా. బాగా మరిగిన తర్వాత పక్కన సేమియాలు వేపుకుంటాం కదా, అవి అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకునేటప్పుడు బాగా కలిపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టిపోయిద్ది. దాంట్లోనే 3-4 సేమియాలు అయితే వేసుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం చక్కెర వేసుకుంటే సరిపోతుంది సేమియాలు ఉడికిన తర్వాత. నేను సపరేట్గా బెల్లంతో చేశానని చెప్పాను కదా, అంటే అమ్మ వాళ్ళు చక్కెర తినరని చెప్పి నేను బెల్లం అయితే వేసాను. ఒక బెల్లం అయితే కొంచెం ఎక్కువ అయిందంటే స్వీట్ అంటే అమ్మ వాళ్ళకి ఇవ్వటం కూడా అయితే నేను తీసాను. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్గా అయితే తీసాను, అది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది అసలు సేమియా పాయసం. మా బాబుకు కూడా చాలా ఇష్టం అసలు, నాకు ఏది ఇష్టమో తనకు కూడా అదే ఇష్టం. అదేంటో టైం కాబట్టి బయట మా బాబుని అయితే ఆడిపిస్తున్నారు. ఇక సేమియా పాయసం తిందురు కానీ రండి అని చెప్పి అయితే పిలిచారు. కొంచెం వేడిగా ఉంది కాబట్టి మా బాబు తర్వాత తిన్నాడు. ఇక మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. నోట్లో పెట్టుకోగానే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉందని చెప్పి అన్నారు. అంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు లేండి, బాగుందని చెప్పి మీకు తెలియటానికి అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. నేనైతే టేస్ట్ చేద్దాం ఇట్లా కాదు సరిగా చెప్పడని చెప్పి నేను అయితే తిన్నాను. నిజం చెప్తున్నానండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది అసలు. అసలు ఎక్కడ తినేస్తున్నారు చెప్పండి, ఏదో ఒకటి చెప్పి నవ్విస్తానే ఉంటాడు అసలు. పక్కేమో మా బాబు అయితే గోల్ చేస్తున్నాడు, అంటే కొట్టుకు తీసుకుపా కొట్టుకు తీసుకుపా అని. సేమియా పాయసం ఇంత బాగుంటే కొట్టుకు ఎందుకురా అని చెప్పి జోకులేస్తున్నాడు. నెక్స్ట్ మినీ వ్లాగ్లో అయితే పెడతాను అమ్మ వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చింది, వాళ్ళకి ఎంత నచ్చింది అనేది. కొంచెం స్వీట్ ఎక్కువైందంట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.